తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు మీడియాతో మాట్లాడుతూ వివాహ వార్షికోత్సవం నేపథ్యంలో శ్రీవారిని దర్శించుకున్నానని తెలిపారు. నాలుగవ తేదీ వచ్చే ఫలితాల్లో సీఎంగా చంద్రబాబు కాబోతున్నారని తెలిపారు. ఈ విషయంలో అనుమానపడాల్సిన అవసరమే లేదన్నారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రాభివృద్ధి కుంటుపడిందని విమర్శించారు.
ఈవేళ Tirupati రావడానికి కారణం ఏంటంటే మా ఇద్దరికి పెళ్లి రోజు. అంచేత పెళ్లి రోజు నాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వారు ఆ స్వామి తాలూకు ఆశీస్సులు తీసుకోవాలి రావాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. రెండవది ఏంటంటే రేపు నాలుగో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, దాంతో అనుమానం లేదు, మీకు ఏం డౌట్ అవసరం లేదు. టీవీ నైన్ ఎవరు, టీవీ నైన్ కూడా అనుమానం అవసరం లేదు, అనుమానం అవసరం లేదు, డెఫినెట్గా అవుతున్నారు. ప్రమాణ స్వీకారం చేస్తారు కంపల్సరీ ముఖ్యమంత్రిగా. అంచేత ఎలాగో వచ్చాం కదా స్వామి గారిని ఒకటే కోరుకున్నాను నేను. గత ప్రభుత్వంలో పేరుందిలేండి, అందరికీ తెలిసిందే, రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, అన్ని వర్గాల వారు కూడా నాశనం అయిపోయారు, రాష్ట్రం అభివృద్ధి అంతా కుంటుపడిపోయింది. అంచేత స్వామివారిని ఏం కోరుకున్నానంటే చంద్రబాబు నాయుడు గారు ఎలాగ ముఖ్యమంత్రి అవుతారు, ఈ వయసులో అతనికి ఆరోగ్యాన్ని మీ ఆశీర్వాదాన్ని ఇచ్చి ఒక మనస్థైర్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ధైర్యాన్ని శక్తిని ఇవ్వాలని చెప్పి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది.